భారతదేశానికి స్వాతంత్రం రాకముందు 400 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినారు. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు భారతదేశం అఖండ భారతదేశం లాగా ఉండింది. అప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి కానివ్వండి, శివాజీ కానివ్వండి, టిప్పు సుల్తాన్ కానివ్వండి, అదేవిధంగా ఆ రోజుల్లో ఉన్న చాలా మంది ఆలిములు కానివ్వండి, చాలా మంది పండితులు కానివ్వండి, అన్ని కులాలకు చెందిన వ్యక్తులు బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో నుంచి మన దేశాన్ని మనం విముక్తి చేసుకోవాలా, మన భారతదేశాన్ని మేము పరిపాలించుకోవాలని చెప్పి పోరాటాలు చేశారు. మహాత్మా గాంధీ కానివ్వండి, మొహమ్మద్ అలీ జిన్నా కానివ్వండి, నెహ్రూ కానివ్వండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానివ్వండి, అదేవిధంగా చాలా మంది పోరాటాలు చేశారు. ఈ పోరాటాలు చేసిన వాళ్ళు చాలా మంది అమరులైనారు. ఈ రోజు ఇండియా గేట్ దగ్గర ఏదైతే స్తూపం ఉందో, భారత స్వాతంత్ర పోరాటంలో అమరులైన వాళ్ళ పేర్లు దాని మీద రాసి ఉన్నారు. దాంట్లో 60,000 చిల్లర మంది ముస్లింల పేర్లు ఉన్నాయి. ఇంతమంది ప్రాణ త్యాగాలు చేసుకున్న తర్వాత దేశానికి స్వాతంత్రం వచ్చింది. భారతదేశానికి 1947 ఆగస్టు 15వ తేదీ స్వాతంత్రం ఇచ్చేస్తామని చెప్పి బ్రిటిష్ వాళ్ళు డిక్లేర్ చేసిన తర్వాత ఎవరు భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి కావాలనేది ఒక డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్ జరిగినప్పుడు నెహ్రూ అయితే బాగుంటది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఉన్న కాంగ్రెస్ ఏదైతే ఉండిందో వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఆ డిస్కషన్లో నెహ్రూ ఉంటే బాగుంటది అని చెప్పారు. మొహమ్మద్ అలీ జిన్నా కూడా నేను మొదటి ప్రధానమంత్రి అవుతానంటే అతనికి చాలా తక్కువ మంది అతని వైపు మొగ్గు చూపించినారు. అప్పుడు మొహమ్మద్ అలీ జిన్నా బ్రిటిష్ వాళ్ళతో కుట్ర పన్ని ఈ భారతదేశం కానీ అఖండ భారతదేశం లాగా కానీ ఇలాగే కొనసాగితే ఇక్కడ ఉన్న ప్రజల్లో ఉన్న ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం, అదేవిధంగా ఈ అందరి సోదర భావంతో రాబోయే రోజుల్లో భారతదేశం ప్రపంచ దేశాలకు శాసించే స్థాయికి వస్తది అని బ్రిటిష్ వాళ్ళు భావించి ఉండినారు. ఆ బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే మొహమ్మద్ అలీ జిన్నాతో కలిసి ఈ అఖండ భారతదేశానికి ముక్కలు చేశారు. రెండు ముక్కల్లాగా చేసేసి ఎవరైతే ఇస్లామిక్ కంట్రీ కావాలా, ముస్లింలందరూ కూడా మేము ఒక దగ్గరికి వెళ్ళిపోతామని చెప్పి మాకు పాకిస్తాన్ ఇవ్వండి అని చెప్పి చెప్పిన తర్వాత ఎవరైతే పాకిస్తాన్కి కోరుకుంటున్నారో అటువంటి ముస్లింలు పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఎవరైతే లౌకికవాద దేశమైన భారతదేశంలో ఉండాలనుకుంటున్నారో వాళ్ళు భారతదేశంలో ఉండొచ్చు అని చెప్పినారు. ఆ రోజు భారతదేశంలో ఉన్న ముస్లింల దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి. వాళ్ళు పాకిస్తాన్కైనా వెళ్ళిపోవచ్చు, లేదా భారతదేశంలో అయినా ఉండొచ్చు. కానీ ఎవరైతే ఈ మతోన్మాదులు ఉన్నారో వీళ్ళ కోసం ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు నేపాల్, శ్రీలంక కానీ డిక్లేర్ చేస్తుంటే ఈ మతోన్మాదులు కూడా అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళు. మీలాంటి మాలాంటి సెక్యులర్ వాదులు ఇక్కడ మిగిలిపోయేవాళ్ళు.
ఈరోజు మాట్లాడితే తుర్కనా కొడుకలారా ఈ దేశం వదిలి వెళ్ళిపోండి, తుర్కనా కొడుకలారా పాకిస్తాన్కి వెళ్ళిపోండి, తుర్కనా కొడుకలారా మీరు అది, తుర్కనా కొడుకులారా మీరు ఇది అంటున్నారు. మేము తుర్కనా కొడుకులమే, కానీ ఈ దేశంలో పుట్టినాము, ఈ దేశాన్ని తల్లిలాగా భావించినాము, ఈ మట్టిలో పుట్టి ఈ మట్టిలో పెరిగినాం, చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో మేము కలిసిపోతున్నాం. ఇటువంటి దేశాన్ని వదిలి మీరు మాకు తుర్కనా కొడుకులన్నా మేము సహిస్తాము, మీరు ఏం చెప్పినా సహిస్తాము, కానీ భారతదేశాన్ని వదిలి ముస్లింలు బయటికి వెళ్ళిపోవాలని ఏ ఎదవ నా కొడుకు చెప్పినా కానీ వాడికైతే మేము క్షమించము. ఎందుకంటే ఈ దేశానికి మేము మా తల్లిదండ్రుల కన్నా ఎక్కువ మేము ప్రేమిస్తాము. ఎక్కడైనా ఈ దేశంలో ఏ మూలనైనా అంత గుంట తవ్వండి, మా శరీరాలకు సంబంధించిన సువాసన వస్తుంది. ఎవరైతే ఈ మతోన్మాదులు ఇస్లాం ధర్మాన్ని ముస్లింలను రెచ్చగొట్టుతూ ఈ దేశం వదిలి వెళ్ళిపోమంటున్నారో అటువంటి లుచ్చాలకు చెప్తున్నా, మేము చచ్చిపోతే ఈ మట్టిలో కలిపేస్తారు, మీరు చచ్చిపోతే కాల్చి బూడిద చేసి కాలువలో పారేస్తారు. మీరు కూడా ఈ దేశం గురించి, ఈ దేశంలో ఉన్న ముస్లింల గురించి మాట్లాడుతుంటే నిజంగా మాకు సిగ్గేస్తుంది. ఈ దేశం అనేది మాది, ఈ దేశం కోసం బ్రతుకుతున్నాం. మా ఈమాన్లో సగం ఈమాన్ ఈ దేశాన్ని ప్రేమించడం. ఇటువంటి దేశంలో అందరూ కలిసి జీవిస్తుంటే ఏదో లబ్ధి పొందడానికి లేదా ఇతరులను ఇబ్బంది పెట్టడానికి రకరకాలుగా మా కులాలను తిడుతున్నారు. వాడు రాధా మనోహర్ దాస్ చెప్తాడు, వాడు బేవకూఫ్, వాడు హిందూ ధర్మంలో చాలా మంది ఉన్నారు, త్రిదండి చిన్నజీయర్ స్వామి ఉన్నారు, అదేవిధంగా చాలా పెద్ద పండితులు ఉన్నారు. ఏ రోజు కూడా వాళ్ళు వేరే ధర్మాలను కించపరిచినట్టు చూడండి మీరు. ఆయన చాగంటి, ఆయన పేరు చాగంటి కోటేశ్వరరావు గారు, అతని వచనాలు వినండి మీరు. నిజంగా రెండు చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది. ఈడి మొహం చూస్తే పేడ తీసుకొని మొహం మీద కొట్టాలనిపిస్తుంది. ఈడు ఉదయం వస్తే బీబీ మరియంకు యేసు ప్రభు ఎలాగో పుట్టాడంటాడు. ఆ రోజు మీలాంటి ఎదవలు ఆ రోజు కూడా ఉండారు. వాళ్ళు ఏంటంటే మీరు కనబడి దేవుణ్ణి మీరు ఆరాధిస్తున్నాడు, అతను కానీ పవర్ఫుల్ అయితే ఒక కన్యకు ఆమె కన్యత్వం చెడిపోకుండా గర్భం దాల్చగలదా అని చెప్పి ఆ రోజు ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ప్రశ్నించినప్పుడు ఆ సర్వేశ్వరుడు అతనికి ఉన్న సర్వశక్తులను చూపించడానికి అటువంటి మెరాకిల్ చేసి చూపించాడు. ఈ రోజు కుంతీదేవికి కర్ణుడు ఎలా పుట్టాడంటే చెప్పే నీ దగ్గర చెప్పే ధైర్యం ఉందా? కుంతీదేవికి కర్ణుడు ఎలా పుట్టాడని చెప్తే చెప్పే ధైర్యం నీకుందా? ఎవరైతే కౌరవులు ఉన్నారో కౌరవులు కుండల్లో పుట్టారు.
100 మంది కౌరవులు, ఆ కౌరవుల తల్లి ఆమె పిండాన్ని ఆమె నాశనం చేసుకుంటే ఆ పిండాన్ని జాగ్రత్త చేసి మట్టి కుండల్లో వేసి అతను కౌరవుల్ని పుట్టించినారు. ఏ విధంగా ఈ రోజుల్లో టెస్ట్ ట్యూబ్ బేబీస్ అంటున్నామో ఆ రోజుల్లోనే కుండల్లో టెస్ట్ ట్యూబ్ బేబీస్ లాగా వాళ్ళు 100 మంది వాళ్ళు సంతానాన్ని కలిగినారు. ఎందుకంటే ఆ రోజు సృష్టికర్త ఎంత పవర్ఫుల్, సృష్టికర్త అనుకుంటే ఏదైనా సాధించగలడు, అతను అనుకుంటే ఏది జరగలేదు అనేది ఉండదు అని చెప్పి సమాజానికి చూపించడానికి జరిగిన వింతలే. వాటన్నిటిని తీసుకొని వచ్చి ఈ రోజు నువ్వు ఏదేదో నీకు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తే ఎలాగా? ఒకే మనిషిని ఇప్పుడు ఇంట్లో పోయేసి అయ్యా మీ నాయన ఉన్నాడా అంటే అంకుల్ ఉన్నాడని చెప్తారు, మీ డాడీ ఉన్నాడా అంటే ఉన్నాడని చెప్తాడు, రేపు మీ అమ్మ మొగుడు ఉన్నారంటే లేడు పోరా అంటాడు. ఎందుకంటే అమ్మ మొగుడు ఎవరు? నాయనే. కానీ మనం మాట్లాడే భాష హిందూ ధర్మము ఇతరులకు ప్రేమతో పలకరించడము, ఆప్యాయతగా కౌగలించుకోవడము, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడము, దప్పికంటే వాడికి మంచినీళ్ళు ఇవ్వడము, కష్టాల్లో ఉంటే అతనికి తోడు నిలబడడం హిందూ ధర్మం నేర్పిస్తుంది. వీళ్ళందరూ ఏంటంటే రావణాసురుడి సంతతికి చెంది హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని ఒక పక్క దేశానికి ఒక పక్క హిందూ ధర్మానికి నాశనం చేసే సుంఠాలు. ఆ రోజు భారతదేశం కోసం ముస్లింలు ఏం త్యాగాలు చేశారంటున్నారు. బహదూర్ షా జఫర్ ఎవరైతే చివరి మొఘల్ రాజు ఉన్నాడో అతను బ్రిటిష్ వాళ్లతో కానీ కలిసిపోయి ఉంటే అతనికి ఆకాశానికి ఎత్తేవాడు. అతను బ్రిటిష్ వాళ్ళని వ్యతిరేకించాడని చెప్పి రంగూన్లో తీసుకొని పోయి అతనికి చెరసాలలో పెట్టారు. అతని ఇద్దరు కుమారులు ఉంటే వాళ్ళిద్దరి తలలను నరికేసి ప్లేట్లో పెట్టేసి అతని టిఫిన్ బదులు వాళ్ళ ఇద్దరు కొడుకుల తలలు ఇచ్చారు. దానికన్నా ఏం త్యాగం చేయాలో చెప్పండి. ఏపీజే అబ్దుల్ కలాం గారు ఈ రోజు భారతదేశం మిసైల్ రంగంలో అగ్రగామిగా నిలబడి ఉందంటే అబ్దుల్ కలాం గారి త్యాగాలను మీరు మర్చిపోగలరా? అతను కూడా ఈ భరతమాత ముద్దు బిడ్డ. ఎవరైతే మొదటి మిసైల్ మ్యాన్ ఉన్నారో, ప్రపంచానికి మిసైల్ అంటే ఏందో చూపించింది ఎవరు? టిప్పు సుల్తాన్ గారు. అదేవిధంగా అష్ఫాఖుల్లా ఖాన్ గారు, భగత్ మియా గారు, ఎంతమంది అండి, ఎంతమంది పేర్లు చెప్పమంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ దేశం కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం ఎంతో మంది ముస్లింలు త్యాగాలు చేశారు. అందరూ కలిసిమెలిసి జీవిస్తుంటే మీరు కులాలు మతాల పేరు మీద నాశనం చేసేస్తున్నారు. ఈ రోజు యువతరానికి ఉపాధి లేదు, చదువుకుంటామంటే ప్రభుత్వ పాఠశాలలు లేవు, మనుషులకి అనారోగ్యం వచ్చేస్తే మొత్తం కార్పొరేట్ అయిపోయింది వైద్య రంగం. ఉపాధి, ఉద్యోగం, వైద్యం, ఈ మూడు ఇవాళ ఈ మూడు నాశనం చేసేస్తుంటే వాటి మీద ప్రజల కాన్సన్ట్రేషన్ చేయకుండా కులాల మతాల మధ్య చిచ్చు పెట్టేసి హిందూ ముస్లింలు హిందూ ముస్లింలు అని చెప్పి నాశనం చేస్తారా?
విద్య, ఉద్యోగం, వైద్యం మూడు.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంది. 77 సంవత్సరాల తర్వాత మేము మా జినైనిటీ ఇట్లాంటి ఎదవలకు చూపించాలా? ఈ దేశం ఏందో మాకు తెలుసు, ఈ దేశం కోసం మేము ఏం చేసామో తెలుసు.
అంటే కేవలం యూట్యూబ్ వ్యూస్ కోసం.